పుల్వామా దాడిలో అసువులు బాసిన జవాన్ల త్యాగాలను మరవలేనివని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి కొనియాడారు. దేశానికి సేవ చేయడం ద్వారా తమ జీవితాలని అంకితం చేసిన అసాధారణ వ్యక్తులు జవాన్లు అని చెప్పారు. దేశం కోసం ప్రాణాలర్పించిన జవాన్ల ఆత్మకి శాంతి చేకూరాలని తెలిపారు.
గౌరవార్థం 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను. ఓం శాంతి శాంతి శాంతి. ఈరోజు మనందరికీ తెలుసు, 41 మంది భారత్ మాత ముద్దు బిడ్డలు భారత్ మాతను రక్షించుకునే విధిలో భాగంగా వారు జీవితాల్ని, వారి ప్రాణాల్ని కోల్పోవటం జరిగింది. ఆనాడు జరిగినటువంటి ఉగ్రవాదుల యొక్క దాడి నేపథ్యంలో వారు వారి ప్రాణాల్ని కోల్పోవటం జరిగింది. ఇందాక అడ్డూరి శ్రీరామ్ గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వారు చెప్పారు, ఏ విధంగా భారతదేశ ప్రధాని వారి యొక్క బలిదానాన్ని గుర్తించడం మాత్రమే కాకుండా ప్రతిసారి కూడా 2014వ సంవత్సరానికి ముందు కనుక దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను కనుక ఒక్కసారి ఆకలింపు చేసుకున్నట్లయితే, అంతకుముందు ప్రతిసారి పొరుగు దేశం నుండి ఉగ్రవాదులు మన దేశంలోకి చొచ్చుకుని వచ్చి మన సైనికుల్ని హతమార్చి, ఒక రకంగా చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో వారి తలల్ని సైతం తెగ నరికి వారి దేశానికి మొమెంటోస్గా తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి మన దేశంలో ఉండేది. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత ఎవరైతే సైనికులు దేశ రక్షణ కోసం వారి జీవితాన్ని అర్పిస్తూ ఉంటారో, జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదం కేవలం నినాదం కాదు, అది భారతీయ జనతా పార్టీ విశ్వాసం అనేటువంటి విషయాన్ని నిరూపిస్తూ సైనికులకి నిజమైన నివాళిగా ఆనాడు వారు ఉగ్రవాదులు పుల్వామా మీద దాడి చేసి 41 మంది మన సైనికుల్ని హతమారిస్తే వారు వెంటనే గుట్టు చప్పుడు లేకుండా పొరుగు దేశం భూభాగంలోకి మన సైనికుల్ని పంపించి అక్కడ ఉన్నటువంటి ఉగ్ర స్థావరాన్ని ధ్వంసం చేసి తిరిగి ఏ ఒక్క సైనికుడు తన ప్రాణం కోల్పోకుండా మన దేశానికి తిరిగి వచ్చినటువంటి సంఘటన మనందరికీ గుర్తుంటుందని చెప్పి నేనైతే భావిస్తాను. ఇది ఒక రకంగా చెప్పాలంటే నిజమైన నివాళి.
2014 సంవత్సరానికి ముందు కళ్ళప్పగించి చూసినటువంటి భారతదేశం ఇవాళ తనకున్నటువంటి బలాన్ని నిరూపిస్తూ ఎవరైనా సరే మా సైనికుడు ఒంటి మీద చేయి వేసినట్లయితే ప్రతి సైనికుడు వెనక 140 కోట్ల మంది భారతీయులు నిలబడి ఉన్నారు అనేటువంటి విషయాన్ని మోడీ గారు నిరూపించడం జరిగింది. ఇది చెప్పాలంటే నిజమైన నివాళి అని చెప్పి మనం అందరం కూడా గుర్తించాలి.
భారత్ మాతా కీ.
అది మాత్రమే కాకుండా సైనికులకి సంబంధించినటువంటి అనేక సమస్యలు, వన్ ర్యాంక్ వన్ పెన్షన్ ఏదైతే ఉందో అనేక దశాబ్దాలుగా అదొక సమస్యగా చూపిస్తూ దాన్ని ఎక్కడా కూడా పరిష్కరించకుండా ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు కాలం వెళ్ళబుచ్చినట్లయితే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దాని మీద ఒక నిర్ణయం చేసి వన్ ర్యాంక్ వన్ పెన్షన్ ఏదైతే ఉందో ఆ సమస్యను కూడా పరిష్కరించినటువంటి వైనాన్ని ఖచ్చితంగా మనం అందరం కూడా ఇక్కడ గుర్తించవలసినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా మన సైనికులు మన బార్డర్స్లో ఏవైతే మన భౌగోళికపరమైనటువంటి సరిహద్దులు ఉంటాయో అక్కడ వారు ప్రాణాలొడ్డి వారు క్షణక్షణం ఏమవుతుందో తెలియనటువంటి సందిగ్ధంలో కూడా దేశ రక్షణ చేస్తున్నటువంటి సందర్భంలో వారికి సరి అయినటువంటి ఎక్విప్మెంట్ కూడా లేకుండా వేసుకునే బూట్లు కావచ్చు, ధరించేటువంటి యూనిఫామ్ కావచ్చు, లేదంటే వారికి ఇచ్చేటువంటి బుల్లెట్ ప్రూఫ్ వెస్ట్ జాకెట్స్ కావచ్చు, వారికి సప్లై చేసేటువంటి ఆయుధాలు కావచ్చు, ఎటువంటివి అవన్నీ కూడా నాణ్యత లేనటువంటివి అప్పట్లో వారికి అందేటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి సైనికులు ఖచ్చితంగా మాజీ సైనికులు.